హాయ్ అండి, welcome to VHARASRI'S KITHCHEN. ఈ వీడియో లాస్ట్ వీక్ తీసిన వీడియో అండి. ఒక గృహప్రవేశం సడన్ గా ఒక గృహప్రవేశం అయితే వచ్చిందండి ఫంక్షన్. సరే వాళ్ళ కోసం అని చెప్పేసి గిఫ్ట్ అయితే తీసుకుందామని చెప్పి సింగపూర్ షాపింగ్ అయితే వచ్చామండి. సింగపూర్ షాపింగ్ ఎప్పుడు వచ్చినా షాపింగ్ చేయాలంటే సింగపూర్ షాపింగ్ వస్తాం మేము. అక్కడ ఐటమ్స్ కానీ ఫొటోస్ కానీ పెద్ద సీనర్స్ కానీ ప్రతి ఒక్క వస్తువు అయితే అన్ని చాలా బాగుంటాయండి. వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక డిన్నర్ సెట్ అయితే కొన్నామండి. డిన్నర్ సెట్ లో వచ్చేసి పెద్ద ప్లేట్ గా ఒకటి వచ్చిందండి. తర్వాత ఫోర్ ప్లేట్స్ వచ్చేసి టిఫిన్ తినేలాగా వచ్చాయండి. తర్వాత చిన్న ప్లేట్లు వచ్చి ఒక ఫోర్ ప్లేట్స్ అండి. స్నాక్స్ మిక్చర్ తింటాం కదా అలాగ వచ్చేసి ఆ ఇందులో వచ్చేసి బౌల్ వచ్చేసి గులాబ్ జామున్ వేసుకొని తింటాం కదా ఆ బౌల్ వచ్చేసి సిక్స్ అయితే వచ్చాయండి. పెద్ద బౌల్ వచ్చేసి ఒక రెండు వచ్చాయండి. డిన్నర్ సెట్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే వచ్చేసి మా ఆయన ఒక వన్ ఇయర్ గా ఇల్లు కట్టిస్తున్నారండి. వాళ్ళ ఇల్లు ఆ ఇల్లు అయితే ఫినిషింగ్ అయిపోయింది. వాళ్ళు గృహప్రవేశానికి రమ్మని చెప్పేసి ఇన్వైట్ చేశారండి. సో అందువల్ల వచ్చేసి మనము గిఫ్ట్ బాగా మంచిగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి సింగపూర్ షాపింగ్ లో అయితే షాపింగ్ చేసేసి ఆ తర్వాత ప్యాకింగ్ అయితే చేపిస్తున్నామండి. అలాగే వచ్చేసి మనకి ఇక్కడ షాపింగ్ సింగపూర్ షాపింగ్ లో వచ్చేసి ప్రతి ఒక్క వస్తువు అండి మనకు క్వాలిటీగా ఉంటాయండి. మనం ఏ పర్ఫ్యూమ్ కొనాలన్నా కానీ కుక్కర్లు, అలా గ్లాస్ ఐటమ్స్, కప్పులు, ప్రతి ఒక్క వస్తువు వచ్చేసి ఇక్కడ చాలా బాగుంటాయండి. మేము పిల్లలు మా పిల్లలు చిన్న పిల్లలు అప్పటి నుంచి ఇక్కడ షాపింగ్ అయితే చేస్తున్నాము. చాలా బాగున్నాయండి. మాకు బాగా ఐటమ్స్ అన్ని బాగా నచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకుని అలాగే వచ్చేసి ఎప్పుడైనా షాపింగ్ చేయాలనుకుంటే సింగపూర్ షాపింగ్ లో వచ్చి చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.